Audio Jungle.
Hello wonderful people, welcome to Paddu Prapancham YouTube channel. ఈ పాటికి మీకు ఈ వీడియో ఏం రిలేటెడ్ అర్థమైపోయి ఉంటుంది కదా తమ్నైల్ చూసుకొని. ఓకే, నేను వీడియోలోకి వెళ్ళాక నేను డీటెయిల్స్గా చెప్తానండి. ఇక వీడియోలోకి వస్తే నా ఛానల్ సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, అందరికీ షేర్ చేయండి. వీడియో మొత్తం చూడండి. చాలామంది అంటే కొంతమంది కంప్లీట్ చూడకుండా వెళ్ళిపోతున్నారండి. ప్లీజ్ అండి, నన్ను సపోర్ట్ చేయండి. సో మేము జనరల్ బజార్ వెళ్ళాం కదండి. సో నేను ఆ జనరల్ బజార్లో ఏం తీసుకున్నానో మీకు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను చూపించబోయే డ్రెస్సెస్ ఆడవాళ్ళు ఎవ్వరు ఇది బాగలేదు, ఇది ఈ డ్రెస్ నాకు నచ్చలేదు అని ఎవ్వరు చెప్పలేరండి. నేను హండ్రెడ్ పర్సెంట్ రాసిస్తున్నాను కదా. ఆ డ్రెస్సెస్ ఏంటో మీకు ఇప్పుడు చూపిస్తాను. అందరు ఆడవాళ్ళ ఫేవరెట్ డ్రెస్సెస్ అండి. అందరికీ నచ్చుతుంది ఈ డ్రెస్ చూడగానే, ఎందుకంటే ఇది లేకుండా ఆడవాళ్ళ కబోర్డే ఉండదండి. సో నేను ఆ డ్రెస్సెస్ ఏంటో చూపించాలా. నైటీస్ చూసారా, నైటీస్ తీసుకున్నానండి. మీరు కూడా షాక్ అయ్యారు కదా ఏ డ్రెస్సెస్ చూపిస్తాను అని. నైటీస్ అండి. ఈ డ్ర ఏమనుకో మీరు ఏ డ్రెస్సెస్ గెస్ చేశారో నాకు కమెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. సో నేను ఈ నైటీ ఈ త్రీ నైటీస్ తీసుకున్నాను. త్రీ నైటీస్ బటన్ ప్యాటర్న్ తీసుకున్నానండి. ఇది సెకండ్ వన్ అనమాట. సెకండ్ చూసారా, బటన్స్ వైట్ కలర్ బటన్స్ ఉన్నాయండి. మూడింటికి వైట్ కలర్ బటన్సే వచ్చాయండి. నాకు ఈ కలర్ చెప్పడానికి రావట్లేదు, కానీ కలర్ చాలా డిఫరెంట్గా కొత్తగా అనిపించింది నాకు. నాకు ఇప్పటివరకు అలాంటి లేవు, అందుకే తీసుకున్నాను. Next one favourite pink. ఇది అందరికీ ఫేవరెట్ కలర్ కదండి పింక్. ఇది కూడా సేమ్ ప్యాటర్న్ అండి. బటన్స్ కనిపిస్తున్నాయా వైట్ కలర్ అవి? నేను ఇప్పుడు నైటీ మీకు ఓపెన్ చేసి చూపిస్తానండి. త్రీ నైటీస్ ఓపెన్ చేసి చూపిస్తాను, ఎలా ఉన్నాయి, లెంత్ ఎంత ఉంది, విడ్త్ ఎంత ఉంది అని. అప్పుడు మీకు ఒక ఐడియా ఉంటుంది. ఇది లెంత్ కరెక్ట్గా కరెక్ట్ సైజ్ సరిపోయిందండి. మనకి కొన్ని పొడవుగా ఉంటాయి, కొన్ని రావు కదండి. అలా అలా ఏం లేకుండా కరెక్ట్గా ఉంది. నేను మీడియం సైజ్ తీసుకున్నానండి. నాకు మీడియం సైజ్ కరెక్ట్గా వస్తుంది, అందుకే మీడియం సెలెక్ట్ చేసుకున్నాను. అండ్ విడ్త్ కూడా చాలా కంఫర్ట్గా ఉందండి. కొన్ని కొన్ని నైటీస్కి విడ్త్ చాలా తక్కువ ఉంటుంది. నడిచేటప్పుడు, పనిచేసేటప్పుడు, ఇంట్లో అటు ఇటు తిరిగేటప్పుడు చాలా కం అన్కంఫర్ట్గా ఉంటుంది, కంఫర్ట్ లేకుండా ఉంటుంది. కానీ నైటీస్ అలా కాదండి, చాలా కంఫర్ట్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి. పైగా ఈ నైటీస్ కాటన్ క్లాత్ అండి. మనకి వాష్ చేసుకుంది ఇంకా సాఫ్ట్గా అవుతాయి. మనకి ఇచ్చింగ్ లాంటివి, ఇరిటేషన్ లాంటివి ఏం అనిపించవు, చాలా బాగుంటుంది. అండ్ థర్డ్ వన్ కూడా సేమ్ అండి, సేమ్ వన్ త్రీ నేను మీడియం సైజులో తీసుకున్నాను. ఇటు వీటికి కాస్ట్ ఎంత మీరు గెస్ చేశారా? గెస్ చేశారా చెప్పండి, ఎంత ఉంటుంది కాస్ట్? టూ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎస్, ఒక్కొక్క నైటీ రెండు వందల యాభై రూపాయలండి. ఈ నైటీస్తో పాటు నేను ఒక చున్నీ తీసుకున్నానండి. నాకు చాలా నచ్చింది చున్నీ. నాకు ఈ టైప్ ఆఫ్ చున్నీ లేదండి, అందుకే తీసుకున్నాను.
చున్నీ కలర్ వచ్చి బ్లూ కలర్ అండి. దాని మీద డాట్స్ ఉన్నాయి చూసారా, చిన్న చిన్నవి ఒక పెంటగాన్ షేప్లోను ట్రయాంగిల్ షేప్లోను ఉన్నాయండి. అన్ని multi colours multi colour colours ఉన్నాయండి. ఆ షేప్స్ అవి ఆ షేప్ మీద కలర్స్ అన్నీ మల్టీ కలర్స్ వచ్చాయన్నమాట. ఈ చున్నీ లెంత్ కూడా చాలా బాగుందండి. విడ్త్ కూడా కరెక్ట్గా ఉన్నది. కొన్ని చున్నీస్ మనకి చాలా పొడవుగా ఉంటాయండి, అట్లా ఏం లేదు, కంఫర్ట్గా మంచిగా చాలా బాగుందండి. దీని వీటితో పాటు నేను ఒక త్రీ శారీస్ కూడా తీసుకున్నాను. ఆ శారీస్ ఇప్పుడు మీకు చూపిస్తాను. ఫస్ట్ శారీ అండి, చూడండి. ఇది క్రష్డ్ క్లాత్ అండి. మొత్తం ఇట్లాగా క్రష్డ్ క్రష్డ్ క్లాత్లా ఉన్నది. శారీ చాలా సాఫ్ట్గా చాలా లైట్ వెయిట్గా ఉందండి. కట్టుకున్నా కట్టుకున్నట్టే ఉండదు, అంత లైట్ వెయిట్ ఉంది. మనకి శారీ బరువు అనిపించదు, ఏమనిపించదు. ఆ శారీకి ఆ ఫ్లవర్స్ అందమంది అందం అందంగా ఉన్నాయి. అది మనకి పాచ్ కలర్లో ఉన్నది. ఆ ఫ్లవర్స్ చాలా బాగున్నాయి అవి. దీని కాస్ట్ వచ్చి వన్ నైంటీ నైన్ అండి. చూడండి, వన్ నైంటీ నైన్ రూపీస్ ఈ శారీ వచ్చి. మనకి డైలీ వేర్కి చాలా బాగుంటాయి. చాలా రఫ్ అండ్ టఫ్గా యూజ్ చేసేయచ్చు. ఎన్నిసార్లు యూజ్ చేసినా వాష్ చేసినా సేమ్ అలానే ఉంటుందండి క్లాత్. ఇంకొకటి చూసారా, ఇది నాకు చాలా బాగా నచ్చిందండి. కలర్ చాలా బ్రైట్గా ఉంటుంది, మనం కట్టుకున్నాక చాలా బాగుంటుంది శారీ కలర్. శారీ అయితే ఈ శారీ మనకి ఈ శారీతోనే విత్ బ్లౌజ్ కూడా ఉందండి. దీని కాస్ట్ చూసారా, వన్ సెవెంటీ ఫైవ్ రూపీస్, నూట డెబ్బై ఐదు రూపాయలండి. మనకి ఈ శారీస్ మూడు శారీస్కి విత్ బ్లౌజ్ వచ్చిందండి. సో ఇదొక శారీ, ఇది కూడా సేమ్ క్రష్డ్ క్లాత్ టైప్ అండి. కొంతమందికి వైట్ నచ్చకపోతే ఈ డ్రెస్సెస్ని మనం స్టిచ్ చేసుకొని ఈ శారీని డ్రెస్గా స్టిచ్ చేసుకోవచ్చండి. ఎలా అంటారా, అనార్కలి టైప్లో కింద ఫుల్ గీరా ఇచ్చేసి కింద కాఫీ కలర్ బ్రౌన్ కలర్ ఉంది కదండి, ఆ కలర్ చున్నీ వేసుకోవాలి. చాలా అందంగా బాగుంటుందండి ఈ శారీ. ఈ శారీ చూసారా ఎంతో, one ninety nine one ninety nine rupees అండి, నూట తొంభై తొమ్మిది రూపాయలు. అన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీలోనే తీసుకున్నానండి, ఎక్కువ ఏమీ పెట్టలేదు. చూసారా, మీకే మీకు కాస్ట్ చెప్పాను, మీరే చూడండి ఎంత అవి ఎంత పడ్డాయి అని. అసలు ప్లీజ్ సబ్స్క్రైబ్ అవ్వండి, సపోర్ట్ చేయండి నన్ను. ఒక కామెడీ వీడియో నేను ఒకటి షేర్ చేస్తున్నాను చూడండి. చూసారా, పూర్తిగా చంద్రముఖిలా మారిపోయాను నైటీస్ అంటే. మా వారు మస్తు నవ్వారండి ఈ వీడియో చూసి. ఇక్కడ మీకు ఒక పోస్ట్ పెడుతున్నాను చూసారా, ఈఎంఐ అని. మనకి బట్టలు కొన్నా కానీ ఈఎంఐ ఉంటుందండి. మరి నాకు కొత్తగా అనిపించింది, వెరైటీగా. Thank you, please subscribe, bye, support చేయండి.